ఇంటింటికి వెళ్ళండి, ప్రతి ఒక్కరి మనస్సుని చైతన్యం చేయండి, అవసరాన్ని చెప్పండి. ఈరోజు నేను వచ్చింది రా కదలిరా. ఈ రా కదలిరా నా కోసరమా, నా కోసరమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం వచ్చాను, భావితరాల భవిష్యత్తు కోసం వచ్చాను, దగాబడ్డ తెలుగు ప్రజల కోసం వచ్చాను, మళ్ళీ గాడి తప్పిన పరిపాలన ఘాట్లో వెళ్ళడానికి వచ్చాను. సహకరిస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది ప్రతి ఒక్కరి నినాదం కావాలి. ఏదో నేను పిలిచానని కాదు, నా కోసరము, pawan kalyan కోసరము, తెలుగుదేశాని కోసరము, లేకపోతే janasena కోసరం కాదు, 5 కోట్ల ప్రజల కోసం ఇచ్చిన పిలిపిది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, నేను చూడని అధికారం లేదు. ఏం తమ్ముళ్ళు, నేను రికార్డులు క్రియేట్ చేయలేదా? నాకేం కొత్త అధికారం? సమైక్య ఆంధ్రప్రదేశ్లో 9 సంవత్సరాల ముఖ్యమంత్రి, 10 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిని. మళ్ళీ నా రికార్డు బ్రేక్ చేయాలంటే ఇంక సాధ్యం కాదు. 2 రాష్ట్రాలు అయిపోయినాయి. అవునా కాదా? నవ్య ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు ఉన్నాను. కానీ ఈ రోజు నా బాధ, ఆ రోజు నేను చేసిన పనుల వల్ల హైదరాబాద్ బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యింది. ఆడ ఇలాంటి మానసిక రోగి లేడు. ఇక్కడ వచ్చిన వ్యక్తి అమరావతిని నాశనం చేశాడు, పరిశ్రమలు పాల్దోలాడు, అభివృద్ధిని మొత్తం డెస్ట్రాయ్ చేశాడు, పోలవరాన్ని ముంచేశాడు, అన్ని విధ్వంసమే. దానివల్ల రాష్ట్రానికి అరిష్టం అయ్యింది. ఇప్పుడు నేను ఒకటే ఆలోచించాను.